మీరు మనసు పెడితే ఆటబొమ్మని ఆటంబొమ్మ చేయగలరు, బొగ్గుని బంగారం చేయగలరు.
ఏంటక్కా, ఏదైనా మంచి పని చేస్తే తప్ప మంచినీళ్ళు కూడా తాగావు. అలాంటిదేదో పిచ్చి పట్టినట్టు ఇలా తినేస్తున్నావేంటి?
ఇంకా నేనేం చేయకపోయినా లైఫ్ అంతా కూర్చుని తినే అంత అర్హత సంపాదించాను.
ఏంటో ఆ లైఫ్ టైం అచీవ్మెంట్.
ఒక్కటా రెండా? చచ్చిపోవాలనుకున్న పీటర్ గారిని బిజినెస్ మ్యాన్ని చేశాను. జేబు దొంగ జేమ్స్ని మిలాన్ ఫేమస్ చేశాను. అడుక్కుతుంటూ బ్రతకాల్సిన దాసు గారిని రైటర్ని చేశాను. ఇవాళైతే పీక్. దున్నపోతుల్లాంటి రౌడీల్ని చిన్నపిల్లల్లా కనిపించే మన రామారావు తుక్కు తుక్కు కింద కొట్టేశాడు. Just because of my motivation. అసలు నాకు అనిపిస్తుంది, ఇంత పవర్ నాలో ఉన్నప్పుడు ఎందుకు లిమిటెడ్ అయిపోవాలి? అందుకే ఓ డిసిషన్కి వచ్చాను.
ఏంటో అది?
అన్నా హజారే టైప్లో మూవ్మెంట్ క్రియేట్ చేయాలి. కరెంట్ కోతని ఆపాలి. పెట్రోల్ ధరలు తగ్గించాలి. మద్యపానాన్ని అరికట్టాలి.
ఏంటి నువ్వు అరికట్టేది? అందరికీ అహంకారంతో కళ్ళు మూసుకుపోతే నీకు అమాయకత్వంతో మూసుకుపోయాయి.
ముందు పైనున్న మద్యపానాన్ని అరికట్టు.
ఏంటి మీరు మాట్లాడేది?
ఆ దాస్గాడు రామారావు నిన్ను వెర్రిదాన్ని చేసి ఆడిస్తున్నారు.
ఇప్పుడు వాళ్ళ పైన మందు కొడుతున్నారు.
ఇంపాసిబుల్. నా శిష్యులు ఎప్పటికలా చేయరు. పదండి చూద్దాం.
మన పూర్వీకులు చేసిన పుణ్యం వల్ల, మీరు చేసిన కుంఫు వల్ల ఇంకా మిగిలిన్నాం కానీ బాసు, లేకపోతే మ్యాడ్ మేడంతో తిరుగుతున్నది ఒక క్రేజీగా బలైపోయే వాళ్ళం.
వాళ్ళు వచ్చింది తన కోసం కాదు, నా కోసం.
అంటే వాళ్ళు సైరాబాన్ సైడా?
అదెవరు?
అదేంటో సాబ్, చంటి పిల్లలు చాక్లెట్ కోసం వేసిన గంట కోసం సైరాబాన్ సైరాబాన్ అని సైరనుకుంటారు కదా.
ఈ అమ్మాయిలకి ఏడ్చే మగాళ్ళని ఓదార్చడం అంటే సరదా. అందుకే ఆ క్యారెక్టర్లెస్ క్యారెక్టర్ని క్రియేట్ చేశాను.
అంటే మీలో ఒక ఫైటరు, డాన్సర్ కాకుండా రైటర్ కూడా ఉన్నాడు అనమాట. మల్టీ టాలెంటెడ్ రావు సాబ్.
దాసు, మందు తాగితే సైరాబాను మర్చిపోవచ్చు అన్నావు కదా, మరి ఎందుకు గుర్తొస్తుంది?
బాసు ఎస్, మందు పర్పస్ అదే కదా.
మరి ఆ పర్పస్ ఎందుకు ఫెయిల్ అయింది?
మీరు మరీ డీప్గా హట్ అయ్యారేమో బాసు.
నేనే కాదురా, అసలు ఈ సైరాబాను లాంటి డకోటాల వల్ల దేశీ బాయ్స్ అందరూ సఫర్ అవుతున్నారు. అసలు ఇది బొమ్మరిల్లు రిలీజ్ కలిసి లవ్ ఫెయిల్యూర్ ఫిఫ్టీ డేస్కి విడిపోయి ఉండకపోతే నా లైఫ్ అంతా హ్యాపీ డేసే.
అంటే మీ లవ్ స్టోరీలో సిద్ధార్థ హ్యాండ్ కూడా ఉందన్నమాట.
ఒక్క నా లవ్ స్టోరీలోనే కాదు, చాలా మంది లవ్ స్టోరీలో సిద్ధార్థ్ గారి హ్యాండ్ డీప్ గా ఉంది. అసలు అమ్మాయిలకి కాఫీ డేస్ అలవాటు చేసిందే వీడు. వీడు సినిమాల్లో గర్ల్ ఫ్రెండ్ని తెగగారం చేస్తాడు. అది చూసి వీళ్ళు మనల్ని కూడా అలాగే బిహేవ్ చేయమని మాక్సిమం మారం చేస్తారు. అసలు మన మాస్ ఫేస్ కి కాఫీ డేస్ కి మ్యాచ్ అవుద్దా దాసు?
కరెక్ట్.
ఈ దిల్రాజు ఒకడు ఒకవైపు యూత్ సినిమాలు తీసే లవ్ చేయకపోతే లైఫ్ వేస్ట్ అని హిప్నటైజ్ చేస్తూ, ఇంకోవైపు ఫ్యామిలీ సినిమా తీసి పెద్దలు చెప్పినా కరెక్ట్ అని కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటాడు. వీళ్లతోనే చచ్చిపోతూ ఉంటే రీసెంట్ గా సోషల్ నెట్వర్క్స్ ఒకటి చూసావా, పేర్లోనే నెట్ ఉంది అంటే వలే సబ్బాయిల్ని పట్టేయడమే. ఈ గుంట్లు బుక్కులు పట్టుకోరు కానీ ఇరవై నాలుగు గంటలు ఆ ఫేస్బుక్ లోనే ఉంటారు. పోనీ అక్కడైనా జెన్యున్ గా ఉంటారా దాసు? అబ్బే, పేరు కనిష్క, ఫోటో అనుష్క, పేరు సంగీత, ఫోటో సమంత. అసలు దేశం నాశనం అయిపోవడానికి కారణం ఈ ఎలక్షన్లు, కరప్షన్లు, టూ జీలు, త్రీ జీలు కాదు Dasu, single G, G for girls.
Oh my God.
ఈ పబ్బులు, క్లబ్బులు, రెస్టారెంట్లు, రిసార్ట్లు, మాల్స్, మల్టీప్లెక్స్లు పెట్టింది ఎవరి కోసం అనుకున్నావు? పుట్టిన తర్వాత బాబుల్ని, పెరిగిన తర్వాత బాయ్ ఫ్రెండ్స్ ని, పెళ్ళైన తర్వాత మొగుళ్ళని నాన్ స్టాప్ గా నాశనం చేయడానికి. వీటన్నిటిని one day, one single day ban చేయమను. అరగంటలో ఇండియా అమెరికన్ దాటకపోతే నా మీసం తీసి ముక్కు నేలకి రాస్తా.
రావు సాబ్, ఏంటి ఆవేశం? అంటే లేడీస్ అంతా ఇంతేనంటారా?
ఒక్కరు తప్ప.
ఎవరు రావు సాబ్?
జానకి మ్యామ్.
మ్యామా? అంటే మన మ్యామ్ లేడీ కాదా? బాయా? లేడీ బాయ్ రావు సాబ్?
చిచి, దేవత, జీ ఫర్ గాడెస్. అసలు జానకి మ్యామ్ ఎప్పుడైనా సరిగ్గా చూసావా?
ఆహా, మ్యామ్లోని మంచితనం తప్ప మనిషినప్పుడు సరిగ్గా చూడలేదు బాసు.
మోడర్న్ డ్రెస్ వేసుకున్న మహాలక్ష్మిలా ఉంటుంది.
రియల్లీ?
అదే చీర కట్టిందనుకో సాక్షాత్తు కనక మహాలక్ష్మే. అలాంటి మేడం శిష్యులవే ఉండి ఇలా మందు తాగడం ఏంట్రా?
కరెక్టే,
ఈ విషయం మేడంకి తెలిస్తే ఆవిడ సెన్సిటివ్ హార్ట్ ఎంతో వీక్ అయిపోతుంది.
నిజమే బాసు. మన మ్యామ్ మెయిన్ ఏంజల్ అయితే ఇంకి పిక్కి సైడ్ ఏంజల్స్ వాళ్ళైతే చచ్చిపోతారేమో.
చిచి, నీ మాట విని లైఫ్లో ఫస్ట్ టైం తాగాను, ఇదే లాస్ట్ టైం కావాలని ఫిక్స్ అయ్యాను.
Bottle finish yeah.
చూడండి వాళ్ళని, ఇడియట్స్.
వాళ్ళు వెళ్ళిపోయి రిలాక్స్ అవ్వండి. అయినా పొగిడేదేదో మ్యామ్ని డైరెక్ట్గా పొగిడేయకుండా అమ్మాయిలందరినీ ఒక రౌండ్ వేసి మరీ పొగిడారేంటి?
అందరినీ తిట్టి తను ఒక్కదాన్నే పొగిడితే ఒకే ఒక్కది లెవెల్లో ఫీల్ అవుద్ది, ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది. అర్థమైందా? మందేద్దాం బాటిల్.
ఇంకెక్కడ బాటిల్ పగలగొట్టేశారు కదా.
పిచ్చి దాసు, వాటర్ బాటిల్ పగలగొట్టా, ఫుల్ బాటిల్ పక్కన పెట్టా.
రావు సాబ్, మిమ్మల్ని చూస్తుంటే భయం వేసేస్తుంది
ఏమా దాసు, రాత్రి మనం కొట్టిన గాలికి ఈ పాటికి బంతి బౌన్స్ అవుతూ ఉంటుంది కదా?
బాసు. ఏమైనా మీ బాస్కెట్లో మాత్రం పడదండి.
అదేంటా?
బంతి జానకి గారు సిస్టర్ తెరిసా అవ్వాలనుకుంటారు, కానీ మిసెస్ రామారావు మాత్రం అవ్వాలనుకోదండి. I did lot of research.
కా కా
కనక మహాలక్ష్మిలా ఉన్నానా?
అరే, నా మనసులో ఉన్న మాట మేడం కలే తెలిసిపోయింది.
అదే నాకు అర్థం కావట్లేదు.
మిమ్మల్ని తీర్చిదిద్దిన దాన్ని ఆ మాత్రం తెలుసుకోలేనా?
కరెక్టే మేడం, మీకు పొగడతలంటే ఇష్టం ఉండదని నాకు తెలుసు, కానీ ఈ రోజు మాత్రం నన్ను ఆపొద్దు ప్లీజ్.
ఏంటి రామారావు ఏదో స్ట్రగుల్ అవుతున్నావు, చెప్పవయ్యా.
ఏం లేదు మ్యామ్, కొంచెం డీటెయిల్గా వెళ్దాం అనుకున్నాను అంతే. ఆ జుట్టు చూస్తే జుట్టు పిక్కుని మగాడు ఉండడమే
It's quite possible. Yeah boss, మెడకాయ మెడకాయ
మెడకా కదరా. నెక్కు నెక్కు నెక్లెస్ రోడ్ చూడు.
బొడ్డు.
వల్గర్గా మాట్లాడకూడదు. నడువు నేషనల్ హైవే.
ఆర్ఎంబీలో పనిచేసుంటారు, రోడ్లు తప్ప ఇంకేం రావట్లేదు.
షరప్. కవికి ప్రపంచంలో దేనైనా వాడుకునే హక్కుంది. రామారావు, నీలో మంచి పోయెట్ ఉన్నాడు.
మ్యామ్
నిన్ను చేసుకుపోయే అమ్మాయి ఎవరో గానీ she really lucky. ఇప్పుడే గుడికెళ్ళొచ్చాం, ప్రసాదం తీసుకోండి, అంతా మంచి జరుగుతుంది.
thanks ma'am, bye.
bye.
Silent గా ఉంటే స్కూల్ మాస్టర్, ఫ్లెక్సిబుల్ ఉంటే డాన్స్ మాస్టర్, ఫిట్ గా ఉంటే డ్రిల్ మాస్టర్ అనుకుని గెలికారు. ఇప్పుడు వేట మొదలైంది. కొత్తగా పోస్ట్ అయినా ఫారెస్ట్ ఆఫీసర్ వచ్చినా ఆపలేడు.
Cut one more.
ఏంటి?
రై బాబు గుడిగండి, I will show you. Silent గా ఉంటే స్కూల్ మాస్టర్, ఫ్లెక్సిబుల్ గా ఉంటే డాన్స్ మాస్టర్, ఫిట్ గా ఉంటే డ్రిల్ మాస్టర్ అనుకుని కెలికారు. ఇప్పుడు వేట మొదలైంది. కొత్తగా పోస్ట్ అయిన ఫారెస్ట్ ఆఫీసర్ వచ్చిన ఆపలేడు. That's it Babu. Action.
ఎరా, ఏమంటున్నాడు మీ ప్రొడ్యూసరు?
సినిమా మేకింగ్ కన్నా మీ మేకింగ్ ఎక్కువైంది అంటున్నాడు సార్.
ఏడు సేళ్ళారా, ఒక ఫ్రేమ్ కూడా చేంజ్ చేయకుండా ఛానల్స్కి పంపించేయమని చెప్పు. ఆ ఏమ్మా, మీకు ఎలా ఉంది?
మామూలుగా లేదు సార్, మైండ్ బ్లోయింగ్. ఏంటి రామారావు?
కరెక్ట్ మ్యామ్, డైరెక్టర్ గారు చేసిన దాంట్లో టెన్ పర్సెంట్ ఆర్టిస్టులు చేస్తే చాలు, సినిమాలన్నీ సిల్వర్ జూబ్లీలే. ఎంత సార్?
అవును బాసు, రివేన్ నాగేశ్వరరావు గారు దశావతారాలు చూపించేశారు.
సరే, నాతో ఏదో మాట్లాడాలన్నారు.
అదే సార్, రేపు మీరు ఇండియాకి వెళ్ళిపోతున్నారు కదా?
కంపెనీకి నువ్వు కూడా వస్తావేంటి?
కాదు సార్, మా రామారావు మంచి డాన్సర్. ఈ రామారావుని కరెక్ట్ గా వాడుకుంటే ఎన్టీ రామారావు అంతటి వాడవుతాడు.
మేడం,
నీ పొటెన్షియల్ నాకు తెలుసు రామారావు.
చేస్తావా? నువ్వు పొగట్టం, వాడు సిగ్గుపడిపోవడం.
Sir sir
అటవా ఏ సినిమాల్లోకి రావడం అంటే సినిమా హాల్లోకి వెళ్ళిన తీజే అనుకుంటారా? ఎలాంటి వాళ్ళు ఉన్నా ఇక్కడ? K V Reddy, K Viswanath, Raghavendra Rao, Dasari Narayana Rao, Revenge Nageswararao, ఇలాంటి మహామహులు ఉన్న ఇండస్ట్రీలోకి ప్రతి అడ్డమైన దూరే డైరెక్టర్ అయ్యాడు. సూర్య.
ఏంట్రా సూర్య, ఎబ్ర చదవా? ఎవట్రా అడ్డమైనోడు? నువ్వు అడ్డమైనోడివి, నీ సినిమాలు అడ్డమైనవి. ఏంట్రా కేవీ రెడ్డి గారు నువ్వు ఒకటా? అసలు కేవీ రెడ్డి గారు తీసిన సినిమా పేరు ఒకటి చెప్పరా చూస్తాను.
మోసగాళ్లకు మోసగాడు.
అది తీసింది యాక్షన్ కింగ్ కేఎస్ఆర్ దాసరా, కేఎస్ఆర్ దాసరా, కేఎస్ఆర్ దాసరా.
మేడం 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 మీరు ఆగండి, నేను మాట్లాడతాను కదా, మీరు ఎమోషనల్ అవ్వకండి.
ఏ ఆడపిల్లను వదిలేసా, అడ్డంగా నరికేస్తా. మేకింగ్ వీడియో చూడలే.
ఎయ్యదోని.
కేవీ రెడ్డి గారి సినిమా పేరు చెప్పమంటే కేఎస్ఆర్ దాస్ సినిమా పేరు చెప్పు. పోనీ కేఎస్ఆర్ దాస్ సినిమా పేరు చెప్పు.
మోసగాళ్ళకు మోసగాడు. ఇందాక ఆవిడ చెప్పింది కదా, ఇంకోటంటే పన్నెండు కాపురం.
అందుకే ఇంకో పేరు చెప్పు. పన్నెండు కాపురం అది తీసింది లక్ష్మీ దీపక్.
ఇంత సినిమా నాలెడ్జ్ ఉందండి భయ్యా మీకు?
ఇంకా ఉంది.
ఇంకా ఉందా?
ఫస్ట్ దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు తీసుకున్న తెలుగు సినిమా ప్రముఖుడు ఎవరు?
Doctor Akkineni Nageswararao. Correct answer చెప్పిన కొడతారా?
రాంగ్ ఆన్సర్ చెప్పినందుకు కొట్టాను. నాగేశ్వరరావు గారికి నైన్టీన్ నైన్టీలో వచ్చింది. నైన్టీన్ సెవెంటీ ఫోర్లోనే బొమ్మిరెడ్డి నరసింహారెడ్డి గారికి వచ్చింది.
ఆయన ఎవరు?
బిఎన్ రెడ్డి గారు.
బిఎన్ రెడ్డి అనే బిల్డర్ ఉన్నాడని తెలుసు కానీ డైరెక్టర్ ఉన్నాడని తెలియదు సోదరా.
బిఎన్ రెడ్డి గారి గురించి తెలీదా? బిఎన్ రెడ్డి గారి గురించి తెలీదా?
Madam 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 వీడి గురించి మీ హెల్త్ పాడు చేసుకోకండి.
బిఎన్ Reddy గారి గురించి తెలీదా? రెడ్డి రెడ్డి గారి గురించి తెలీదా?
రండి వెళ్దాం ఇక్కడి నుంచి.
మ్యామ్ మూడప్ చేసావు కదా. Ma'am take it easy ma'am.
అరే, చిన్నప్పుడు హై స్కూల్లో కృపానంద మాస్టర్ కొట్టినట్టు కొట్టేశారు.
ట్విట్టర్లో పెట్టమంటారా?